చిట్టి బియ్యగాలు
చెట్టు కింద పోసి,
కింద పోసి,
పుట్టమన్ను తెచ్చి,
కొమ్మకు తెచ్చి,
బొమ్మరిల్లు కట్టి,
బొమ్మలని కట్టి,
అల్లవారింటికి
అలానే ఎత్తికి,
చల్లకు పోతే,
చల్లపోతే,
అల్లవారి కుక్క
అల్లరి కుక్క
బౌ బౌ మన్నది,
బోలన్నది.
నా కాలి పట్టీలు
వాళ్ళు కాలే ఫట్లేరు.
నా కాళ్ళ గజ్జెలు
ఆ గాల గడ్డలు
గల్ గల్ మన్నవి,
గల్లు గల్లుమన్నవి.
గడ్లు గడ్లు అన్నాయి.
పుట్లో పాము
బొట్లు బాము
బుస్ బుస్ మన్నది.
బుస్ బుస్ మన్నది,
బూసరంది.
చంకలో పాపాయి
చక్క పాపాయి
కేర్ కేర్ మన్నదు.
కేర్ కేర్ మన్నది.
అన్నది.
అయిపోయింది.
అయిపోయింది.
బావా బావా పన్నీరు,
బాబా పన్నీరు,
బావని పట్టుకు తన్నేరు.
బావని పట్టుకు తన్నీరు,
బాబా తండ్రు,
వీధి వీధి తిప్పారు.
వీధి వీధి తిప్పారు,
చేపారు,
వీసుడు గంధం పూసారు,
వీసుడు గంధం పూసారు.
చెరవ పోసారు,
చావిడి గుంజకు కట్టారు.
చారిబున్నారన్నది.
చావిడి గుంజకు కట్టారు.
నా సారీని గుండెలు పడతారు,
చప్పిడి గుద్దులు గుద్దారు.
సాగని గుండరు,
బావా బావా పన్నీరు,
బాగా లేదు,
బావని పట్టుకు తన్నీరు.
బావని పట్టుకు తన్నీరు. అలా చేయకూడదమ్మా.
ఇంకా బుజ్జి మేక బుజ్జి మేక ఏడికెళ్తివి?
బుజ్జి మేక. బుజ్జి మేక యాడికెళ్తివి? ఆడు చెప్తున్నాడు చూసావా, మొన్న చెప్పింది.
రాజుగారి తోటలోని మేడకెళ్తివి, రాజుగారి తోటలోన ఏమి చూస్తివి?
తాత
రాణిగారి పూల చెట్ల సొగసు చూస్తిని.
లాలగారు చూస్తుంది.
పూల చెట్ల సొగసు చూసి ఊరుకుంటివా?
పూలు
ఏయ్, పూల చెట్ల సొగసు చూసి ఊరుకుంటివా?
పూలు తెచ్చుకున్నది.
ఊరుకోక వాటినన్ని మేసి వస్తిని.
బుజ్జి మేక బుజ్జి మేక ఏడికెళ్తివి?
తీసుకొస్తుంది.
వేస్తుంది.
గదనా
ఏత్నమ్మ
అమ్మ గదనా
అమ్మమ్మ కాలంటే వేస్తుందా?
గదనా
ఇంతకీ మన ఫ్యాను మొత్తం బుయ్యి బుయ్యి అంటా వస్తుంది.
గమ్మ ఏనుగు,
నేను
ఎంతో చక్కని ఏనుగు,
చక్కని
మా ఊరొచ్చిన ఏనుగు,
మంచినీళ్ళు తాగింది ఏనుగు.
బస్సు తాగింది.
ఏనుగమ్మ ఏనుగు,
ఏనుగమ్మ ఏనుగమ్మ,
ఏనుగు ఏనుగు నల్లానా,
అన్న
ఏనుగు కొమ్ములు తెల్లానా,
ఏనుగు కొమ్ములు తెల్లానా, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు.
ఎంతో చక్కని దేవుడు. Claps claps claps. అమ్మ సేప్ కొట్టమ్మ, అమ్మ సేప్ కొట్టు.
అమ్మమ్మ షాకుట్టు
స్టాండ్, ఆగు, స్టాండ్,
Stand stand
SIT.
sit.
అక్కడ స్టాండ్ సిట్ ఆడుకుందాము. దూకేరు.
Stand Roshan.